ప్రభుత్వం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు విశేష స్పందన వస్తోంది. జగన్ పాలనలో స్పందనగా పిలిచే ఈ కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం పేరు మార్చింది. మరింత జవాబుదారీతనంతో వ్యవహరించి అమలు చేయాలని నిర్ణయించింది. వెబ్ పోర్టల్ ద్వారా ప్రజల నుంచి అధికారులు వినతులు స్వీకరిస్తున్నారు. ప్రతి సోమవారం ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహించనుంది.
ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ఏర్పాటు చేశారు. జిల్లాకు చెందిన వివిధ శాఖల అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. వివిధ వర్గాల ప్రజలు హాజరై తమ సమస్యలపై వినతి పత్రాలు సమర్పించారు. కాకినాడ కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు కర్నూలు కలెక్టరేట్లో విశేష స్పందన లభించింది. జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన బాధితులు సమస్యలను అధికారులకు విన్నవించుకున్నారు. జాయింట్ కలెక్టర్ మౌర్య వినతులు స్వీకరించారు. సాధ్యమైనంత త్వరగా పరిష్కరిస్తామని జేసీ తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ఆధ్వర్యంలో గ్రీవెన్స్ నిర్వహించి ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తామని కలెక్టర్ తెలిపారు. ప్రజల నుంచి ఫిర్యాదులు అందుకోవటం కోసం ప్రత్యేక మొబైల్ యాప్ను అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నామన్నారు. నెల్లూరు కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేసేందుకు బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వైకాపా ప్రభుత్వంలో వేధింపులకు గురైన వారే ఇందులో అధికంగా ఉన్నారు. జగన్ సర్కారు తమ ఇంటిని కూల్చేసిందని నగరానికి చెందిన ప్రసాద్ అనే వ్యక్తి ఆవేదన చెందారు. నెల్లూరు జిల్లా గుడిపల్లిపాడులో మూతపడిన పేపర్ మిల్లు ఉద్యోగులు తమకు న్యాయం చేయాలని కలెక్టర్ను కోరారు.
ఇప్పటికి సర్కార్ పేపర్ మిల్లు మూసేసి ఇరవై ఆరు సంవత్సరాలైనా కూడా కార్మికులు పోరాడుతూ ఉన్నారు కోర్టుల చుట్టూరు, కానీ రావాల్సిన బెనిఫిట్ మాత్రం రాలేదు. మేము అడిగేది ఏంది, మాకు రావాల్సిన బెనిఫిట్ ఇవ్వండి, మీరు ఓయల దగ్గర ఉన్నాయి ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అయితే మీరు తేల్చుకోండి, అది మా బెనిఫిట్ ఆపేస్తే ఎలాగని చెప్పేసి మేము అనేక సార్లు కలెక్టర్ దృష్టి తీసుకొచ్చాము, ఎంఆర్ఓ దృష్టి తీసుకొచ్చాము, అనేక మందికి తీసుకొచ్చాము. కానీ మాకు రావాల్సిన బెనిఫిట్ రాలేదు. ఇప్పటికి దాదాపు యాభై మంది దాకా చనిపోయారు.
రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదమూడవ తారీఖున అక్రమంగా అన్యాయంగా మా ఇల్లు కూల్చేయడం జరిగింది. తలుపులు పగలు కొట్టేశారు, గోడలు పగలు కొట్టేశారు, బలవంతంగా లాగి పడేశారు. అప్పట్లో నేను ఆర్డీఓ గారిని, పోలీసు డిఎస్పీ గారిని వీళ్ళందరినీ కూడా కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డాను. టూ టౌన్ సిఐ గారుండి నన్ను యంత్రాల కింద పడేయమని మరీ చెప్పేశాడు ఆయన. అందుకని నేను అనేక పర్యాయాలు ఆ సందర్భంలో కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి విన్నవించుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఆ రోజు ఆ ప్రభుత్వంలో బుట్టదాఖలయ్యాయి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పాలనలో మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి నేను కలెక్టర్ గారిని ఈరోజు కలవడం జరిగింది.
విజయనగరం మన్యం జిల్లా కలెక్టరేట్ ఎస్పీ కార్యాలయాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సమస్యల పరిష్కారం కోరుతూ వినతి పత్రాలు అందించారు. మరోవైపు ప్రజా సమస్యలపై ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, రైతు సంఘాలు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. సమస్యల పరిష్కారం కోసం కలెక్టరేట్ ఎదుట కొంతమంది ఆందోళనలు నిర్వహించారు.
ఈరోజు జిల్లాలో వెంగళరాయి కానీ, తోట తోటపల్లి కానీ, తాటిపూడి కానీ, ఆంధ్ర తదితర రిజర్వాయర్లు, అలాగే వాగులు వంకలు మీద ఉన్న కాలువలు పూడుకుపోయి ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో వెంటనే పూడికలు తీసి తక్షణ మరమ్మతులు, అలాగే గండ్లను పూడ్చి రైతాంగం చివరి ఆయకట్టు వరకు నీరు వెళ్ళి పంటలు పండించుకోవడానికి అనుగుణంగా చేయాలా. గత సంవత్సరం ఇదే ఈ ఈ నిర్వహణ చేయకపోవడం వల్ల ఈరోజు చివరి ఆయకట్టు చివరి నిమిషంలో పంటలు నష్టం జరిగింది.
ఎన్నికల ముందు మాజీ ముఖ్యమంత్రి బటన్ నొక్కి బ్యాంకులకు డబ్బులు పంపిస్తే ఈ రోజుకి అర్హులైనటువంటి మహిళలకి ఆ డబ్బులు పడలేదు. ఐద్వా ఎవరైతే చేయూతరాని మహిళలు ఉన్నారో వాళ్ళందరినీ కూడగట్టి పోరాటానికి దిగుతుంది.